వందల వరకు చేయగలిగినారు. కానీ అది కూడా మరి సక్రమైన పద్ధతిలో ఇచ్చే పద్ధతి కూడా లేదని చెప్పేసి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా. ఏది ఏమైనా ఏదేమైనా కూడా మనకి మంచి భవిష్యత్తు కావాలంటే, మనం పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మన గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మన పిల్లల గురించి ఆలోచన చేస్తే మనకి రాష్ట్రానికి నారా చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి కావాలా. ఆయన కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలా. తెలుగుదేశం పార్టీ రావాలంటే శ్యాంబాబు లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలా. శ్యాంబాబు లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలంటే మీరు ఓట్లు వేయాలా అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓట్లు అన్ని కూడా ఒకటి పార్లమెంట్కి, ఒకటి శ్యాంబాబుకి వేసి గెలిపించాలని, వాళ్ళని ఆశీర్వదించి పంపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.